Hi Prabhu, wish happy birthday to you.
Hi నాన్న, హ్యాపీ బర్త్డే టు you బంగారు తండ్రి. నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలి. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. మీ ఇద్దరే హ్యాపీగా ఉండాలి.
Very very happy birthday, my dear love of my life, beats of my heart. Always keep smile and be happy.
Many more happy returns of the day. Happy birthday, Brahmaya.
जन्मदिन की शुभकामनाएं ब्रह्माया.
పుట్టినరోజు శుభాకాంక్షలు తమ్ముడు.
Hi Prabhu, may God bless you with all you desire. Happiest birthday wishes.
అల్లుడు గారు.
హ్యాపీ బర్త్డే అల్లుడు గారు.
పుట్టినరోజు శుభాకాంక్షలు ప్రభు.
ప్రభు పుట్టినరోజు శుభాకాంక్షలు.
స్టార్ట్ చేసావా? హ్యాపీ బర్త్డే అన్నయ్య.
హ్యాపీ బర్త్డే అన్నయ్య. పార్టీ లేదా పుష్ప? వదిన బాగా చూసుకో.
హ్యాపీ బర్త్డే ప్రభు.
పుట్టినరోజు శుభాకాంక్షలు ప్రభు.
Happy birthday to you, many more happy returns of the day.
Happy birthday Prabhu.
Happy birthday Prabhu.
Hi Prabhu, happy birthday.
Hi Prabhu, happy birthday.
నాన్న ప్రభు, నీ పుట్టినరోజు శుభాకాంక్షలు రా. చిరంజీవి చిరంజీవి, నేను తాతయ్య చిరంజీవిగా దీవిస్తున్నాం.
Hello Prabhu, happy birthday to you అడ్వాన్స్గా.
Hi Prabhu, wish you many many happiness of the day. Happy happy birthday. ఇంకా నువ్వు ఇట్లాంటి బర్త్డేస్ చాలా సెలబ్రేట్ చేసుకోవాలని విష్ చేస్తున్నాను. బాయ్.
హాయ్ ప్రభు, పుట్టినరోజు శుభాకాంక్షలు. మా కరిష్మతో నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలి.
Hi Prabhu, wish you many more happy returns of the day. May all your dreams come true. Always be happy.